హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back Rambhave Sastry kitchen. చపాతీలోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే సింపుల్ కర్రీ ఇది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది తయారు చేయడానికి ఒక కప్పు శనగపప్పు, అలాగే క్యాలీఫ్లవర్ తీసేసిన కాడలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, టమాటా, ఆనియన్ మరియు వెల్లుల్లిపాయ. ఈ శనగపప్పుని ఒక అరగంట సేపు నానబెట్టాలి. కాబట్టి శనగపప్పుని తీసుకొని శుభ్రంగా కడిగి బాగా రెండు మూడు సార్లు నీట్గా కడిగి నీరు పోసి నానబెట్టండి. ఒక అరగంటకి ఈ విధంగా తయారవుతుంది. ఇలా తయారు చేసిన ఈ పప్పుని మనం కర్రీలోకి వాడుకోవచ్చు. ఈ వెజిటబుల్స్ అన్నింటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి దాంట్లో కాస్త ఆయిల్ని వేయండి. ఈ వేడెక్కిన ఆయిల్లోకి మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను ఒకసారి వేసి బాగా ఫ్రై చేయండి. అలాగే మిశ్రమంలోకి మనం ఆల్రెడీ తరుక్కున్న వెల్లుల్లిపాయలను కూడా వేసి కలపండి. అలాగే ఆనియన్ ముక్కలను కూడా వేసి ఒకసారి బాగా కలపండి. ఇవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన దానిలోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా యాడ్ చేసి ఇంకొకసారి బాగా కలపండి. ఈ టమాటాలన్నీ కూడా కాస్త మగ్గేంత వరకు కలపండి. దీనిలోకి మనం సన్నగా కట్ చేసుకున్న కాలీఫ్లవర్ కాడలను కూడా యాడ్ చేయండి. వీటన్నింటినీ కూడా బాగా కలుపుతూ ఒక ఐదు పది నిమిషాలు బాగా మిక్స్ చేయండి. ఇలా చేసిన ఈ మిశ్రమంలోకి కాసేపు మూత పెట్టి ఉంచండి. ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఉంచినట్టయితే మనం ఆల్రెడీ వేసిన వెజిటబుల్స్ అన్నీ కూడా బాగా మగ్గుతాయి. ఇలా మగ్గిన దానిలోకి మనం ఆల్రెడీ నానబెట్టుకున్న ఈ శనగపప్పుని ఆ వాటర్తో పాటు పోసేయండి. ఇంకా అవసరమైతే కాస్త నీటిని కూడా యాడ్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా కాస్త వాటర్ని పోసి ఇంకొకసారి బాగా కలపండి. ఈ వెజిటబుల్స్ అన్నిటికీ కూడా పప్పు కలిసేంత వరకు మిక్స్ చేసి ఒక ఐదు పది నిమిషాలు బాగా మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించండి. శనగపప్పు బాగా మెత్తగా కాకుండా ఉడికితే కర్రీలోకి బాగుంటుంది. ఈ మిశ్రమంలో రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, కారం ఒకసారి వేసి కలపండి. దీంట్లో కాస్త ఒక స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేయండి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే ఎంతో టేస్టీ అయిన వెజిటబుల్ కర్రీ రెడీ.